హాయ్ అండి, ఎంతో కమ్మనైన గీ కారం దోశ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా పుట్నాల పప్పుని రోస్ట్గా ఫ్రై చేసుకున్నానండి. అలానే దానిలోని ఆరేడు ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని వాటంతటిని మిక్సీ పట్టించి ఒక పౌడర్ కింద చేసుకోవాలి. అలా చేసుకుని దాన్ని పక్కకు తీసుకుని ఉంచుకోవాలి. సో దాని తర్వాత మిక్సీ జార్ తీసుకొని సన్నగా ఆనియన్స్ కట్ చేసుకోవాలి. అలాగే దానిలోని ఐదు ఐదు ఆరు ఎల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే అరగంట సేపు నానబెట్టిన ఎండుమిర్చి వేసుకొని వీటంతటిని మిక్సీ పట్టించాలి. అలానే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలండి దీనిలోనే. ఇలా వేసుకొని వాటంతటిని మిక్సీ పట్టించి పేస్ట్లా చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. సో దీని తర్వాత ముందుగా మనము ఒక టూ గ్లాసెస్ రైస్ తీసుకోవాలండి. రైస్ తీసుకుని దానిలోనే సాయి మినపగుళ్ళు ఒక కప్పు తీసుకున్నాను. అలాగే శనగపప్పు అరకప్పు తీసుకున్నాను. సో దానిలోనే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకుని దీన్ని అంతటిని ఒక ఎయిట్ అవర్స్ అన్న నానబెట్టాలండి. సో అలా నానబెట్టిన తర్వాత దాన్ని మిక్సీ పట్టించి పిండిలా చేసుకోవాలి. అలా పిండిలా చేసి దాన్ని పక్కకు పెట్టి ఒక ఎయిట్ అవర్స్ ఉంచితే సో ఇలా ఫామ్ అవుతుంది పిండి. ఇలా అయిన తర్వాత దాన్ని దోశల కింద వేసుకోవాలి. సో దోశ ఇలా వేసుకుని దానిలోని ముందుగా మనం కారం పేస్ట్ చేసాం కదండి, అది వేసుకోవాలి. అలానే మనం పుట్నాలు పుట్నాలతో పౌడర్ చేసాం కదండి, దాన్ని కూడా దోశ పైన వేసుకొని నెయ్యి వేసుకుని బాగా రోస్ట్గా దోశను బాగా కాల్చుకోవాలి. సో ఇలా కాల్చుకున్న తర్వాత వన్ సైడ్కి టిప్ చేసుకోవాలి దోశ అంతటిని. సో అలా టిప్ చేసుకొని వాటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే చాలా ఎంతో కమ్మనైన గీ కారం దోశ రెడీ అండి.